అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో L1 list ఇందిరమ్మ ఇల్లు ఉన్నవారికి మరలా రీసర్వే చేస్తున్నారండి. L2 L3 వారికి అయితే మరో అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ వివరాలు ఏంటి వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన యొక్క ఛానల్ నిమిత్తం ఒక వాట్సాప్ ఛానల్ ఏర్పాటు చేశాను. అందులో వీడియో చేయలేని టాపిక్స్, అలాగే ప్రభుత్వ పథకాల అర్హుల లిస్టులకు సంబంధించి లింక్స్ నేను అందులో ఇస్తాను. ఖచ్చితంగా అందులో జాయిన్ అవ్వండి. ఓకే, డిస్క్రిప్షన్ ఉంటుంది లింక్ చూడండి. మన యొక్క మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు గారు, రెవెన్యూ శాఖ మంత్రి, అలాగే మన యొక్క ఉత్తమ్ కుమార్ గారు, అలాగే భట్టి గారు, వీరందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు మీద క్లారిటీ ఇవ్వడం జరిగింది. చాలామంది ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు, ఎప్పుడు ఇస్తారు, అసలు ఎప్పుడు మొదటి విడత ప్రారంభమవుతుంది అంటే L1 ఉన్న వారికి చాలామందికి సందేహాలు ఉన్నాయి. అందుకే మరలా రీసర్వే అయితే చేస్తాం అనేది తెలియజేయడం జరిగింది. L1లో ఉన్నవారు కూడా కొంతమంది అనర్హులుగా ఉన్నారు, వారందరిని కూడా మరొకసారి సర్వే అయితే చేస్తామని తెలియజేయడం జరిగింది. L1 అంటే స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని వాళ్ళు. సో ఈ స్థలం ఉండి ఇల్లు కట్టుకునే వాళ్ళు చాలామంది వారి యొక్క స్థలాల్లో ఉన్న ప్రాబ్లమ్స్, అలాగే చాలామందికి స్థలం రెండే స్థలాల్లో ఉన్నవారు అప్లై చేసుకోవడం, మనకి మొదటి విడతగా 7,000 అయితే ముందుగా 3,500 మందికి ఇల్లు కడతారు. నియోజకవర్గానికి 700 ఇల్లులు అనేవి శాంక్షన్ అవడం జరిగింది. సో మనకి మార్చి 15 కూడా దీనికి సంబంధించి మొదటి విడత 1,00,000 రూపాయలు విడుదల చేస్తామని తెలియజేయడం కూడా జరిగింది. అయితే L2 L3లో ఉన్నవారు ఏమని కంప్లైంట్ చేస్తున్నారంటే ప్రభుత్వానికి, మమ్మల్ని మేము L1లో ఉండవలసిన వాళ్ళు మమ్మల్ని L2లో L3లోకి మీరు ఎలా కేటగిరీ చేస్తారు, కాబట్టి ఈ సర్వేలో తప్పులు ఉన్నాయి, దయచేసి రీసర్వే మరలా చేయాలని చాలామంది దగ్గర నుంచి వినతులు రావడంతో ఈ L2 L3 ఎవరైతే నమోదయ్యారో మరలా అధికారులు వారి ఇంటికి వెళ్ళి రీసర్వే అయితే చేయడం అయితే మొదలవుతుంది అనమాట. ఒకవేళ ఇదంతా కూడా పూర్తయితే మనకి మార్చి 15వ తేదీన మొదటి విడత ఎవరైతే ముగ్గులు పోసి ఈ బేస్మెంట్ లేపు ఉంటారో వాళ్ళందరికీ అయితే ప్రభుత్వం డబ్బులు వారి ఖాతాలో వేయడం జరుగుతుంది. అది కూడా మహిళల పేరు మీదే వస్తుంది. ఒకవేళ మహిళ లేదు, చనిపోయింది, విడాకులు తీసుకుంది, భర్త ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు అని అనుకుంటే వారు కూడా అప్లై చేసుకోవచ్చు, వారికి పడతాయి. సో మీ మహిళకు సంబంధించి డెత్ సర్టిఫికేట్ కానీ లేదా విడాకులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ మీరు ఎవరైతే ఆఫీసర్ ఉంటారో హౌసింగ్ అధికారి అతనికి చూపించినట్లయితే వారు దాన్ని నమోదు చేసుకుని దాంట్లో ఒక రిమార్క్ అయితే చూపించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అక్కడ ఇంపార్టెంట్ లింక్స్ అన్ని కూడా నేను ఇస్తాను, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. Thank you.